ఆర్డినరీ మ్యాన్ నుంచి రిచ్ మ్యాన్గా ఎలా మారాలి?
ఒక పర్సన్ ఆర్డినరీ నుంచి ఎక్స్ట్రాడినరీగా కావాలి అంటే ముందుగా తన కొన్ని ప్రిన్సిపల్స్ తనకు వచ్చి తెలిసి ఉండాలి.
బ్రహ్మముహూర్తంలో లెమ్మంటున్నారు. చాలా మందికి లేజినెస్ ఉంటుంది. లేద్దాం లేద్దాం అని అనుకుంటారు, కాకపోతే లేవలేకపోతారు.
హ్మ్. హ్మ్. ఎప్పుడైతే మనం త్వరగా నిద్ర లేకపోతే లేసిన వెంటనే అవి గుర్తుకొస్తాయి. సో, కొంచెం ముందు లేసేసి.
నమస్తే, నేను మీ హరిత. ఒక ఆర్డినరీ మ్యాన్ రిచ్ మ్యాన్గా మారాలంటే ఏం చేయాలి? దానికి law of attraction ఏం చెప్తుంది తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach Vishwam Vijay garu. Vishwam Vijay గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
ఆర్డినరీ మ్యాన్ నుంచి రిచ్ మ్యాన్ గా ఎలా మారాలి?
ఒక పర్సన్ ఆర్డినరీ నుంచి ఎక్స్ట్రాడినరీగా కావాలి అంటే ముందుగా తన కొన్ని ప్రిన్సిపల్స్ తనకు వచ్చి తెలిసి ఉండాలి. కొంచెం నాలెడ్జ్ అనేది కొంచెం రావాలి. అంటే లా ఆఫ్ అట్రాక్షన్‌లో చాలా చాలా మెథడ్స్ ఉన్నాయి. బట్ ఏ మెథడ్ అంటే టైమ్ లైన్ థెరపీ అని ఒకటి ఉంటుంది. యాక్ట్ యాజ్ if madam. అంటే నేను ఆల్రెడీ పొంది ఉన్నట్టుగా టైం, దీన్ని ఇంకో టైమ్ లైన్ జంపింగ్ కూడా అంటారు. Act as if time line jumping అంటారు. అంటే ఎలా ఉండాలంటే ఆల్రెడీ పొంది ఉన్నట్టుగా బిలీవ్ చేయాలి. అంటే ఒక ఆర్డినరీ పర్సన్ చెప్పారు, ఒక పూర్ పర్సన్ ఉన్నాడు. తను ఏం భావిస్తాడు? తన దగ్గర మనీ లేదని పడు. రెండు వర్షన్స్ మేడం. ఒకటేమో టైమ్ లైన్లో రిచ్ అయినటువంటి వర్షన్ ఒకటి, పూర్ ప్రజెంట్ ఉన్న వర్షన్ ఒకటి. సో ఎప్పటికీ తను ఆ విధంగానే ఆలోచిస్తే ఆ విధంగానే తయారైపోతాడు. నేను ఏమంటానంటే అక్కడ నుంచి మారాలి. అంటే ఒక ఆర్డినరీ పర్సన్ నుంచి ఎక్స్ట్రాడినరీ పర్సన్ కావాలి, ఒక పూర్ పర్సన్ నుంచి రిచ్ పర్సన్ కావాలి. ఇదొక వర్షన్, ఇదొక వర్షన్. మధ్యలో ఏం గ్యాప్ ఉంది? టైం గ్యాప్ ఉంది. ఇది క్వాంటమ్ జంపింగ్ అంటుంది. అంటే కొత్త వర్షన్గా నువ్వు ఆల్రెడీ ప్రవేశించినట్టుగా, పరకాయ ప్రవేశం అంటారు కదా. సో నువ్వు ఎలా ఉండాలంటే రిచ్గా భావించాలి, ఆలోచించాలి, ఒక రిచ్ వర్షన్గా. దీన్ని కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిన వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోవడం కోసం వాడచ్చు. అన్సక్సెస్ఫుల్ పీపుల్స్ కూడా సక్సెస్ఫుల్ అయినట్టుగా ఊహించుకోవచ్చు. అండ్ పూర్ పీపుల్స్ రిచ్ పీపుల్గా అయినట్టుగా ఊహించుకోవాలి. ఫస్ట్ థాట్లో ఊహించుకోవడం, తర్వాత ఫీలింగ్స్ చేంజ్ చేసుకోవాలి. కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుంది? రిచ్ అయిన చాలా కాన్ఫిడెన్స్, చెస్ట్ ఏముంటుంది? ముందుకుంటుంది, షోల్డర్స్ అప్ ఉంటుంది. అంటే కొంచెం మన బాడీ లాంగ్వేజ్లో కూడా మార్పు తీసుకురావాలి ఫస్ట్ థింగ్ is. అలా తీసుకొచ్చి మనీపై ఎక్కువ ఫోకస్ పెట్టాలి. లాస్ట్ వరకు ఉంటే ఒక టెక్నిక్ కూడా చెప్తాను. సో ఎవరైతే వాచ్ చేస్తున్నారో లాస్ట్ వరకు వాచ్ చేయండి. అండ్ ఎవరికైతే మనీ కావాలని కోరుకుంటున్నారో మనీ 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 అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి.
ఎవరు వద్దు అని ఎవరు చెప్పరుగా.
<laughs> మనీ నిజం చెప్పాను మేడం. మనీ అనేసి లాస్ట్ బ్యాచ్లో ఒక అతను జాయిన్ అయ్యాడు. సార్ మీరు మనీ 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 అంటే ఏదో అనుకున్నాను, నిజంగా నేను మనీ అంటే చేయగానే నాకు అవకాశం వచ్చింది, దాని ద్వారా మనీ వచ్చిందని చెప్పారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే ఒక్క వ్యక్తి మనీ అని టైప్ చేయడం వల్ల కూడా ఎన్ని మార్పులు అంటే అన్ని మార్పులు వస్తున్నాయి. అయితే సింపుల్ నేను చెప్పేది ఒకటే మేడం, ఎలా జంప్ చేయాలి అంటే క్వాంటమ్ జంపింగ్ కావచ్చు, టైమ్ లైన్ జంపింగ్ కావచ్చు, యాక్ట్ యాజ్ if కావచ్చు. నేను ఆల్రెడీ ఇప్పటికే నేను సమృద్ధిగా నేను ఉన్నాను. నేను ఎలా ఉన్నాను మేడం? సమృద్ధిగా ఉన్నాను. నా జీవితం ఎలా ఉంది? బాగుంది. నన్ను అందరూ ప్రేమిస్తున్నారు. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. ఇవి ఏంటంటే పాజిటివ్ వర్డ్స్. ఇవి ఎక్కువ రిపీట్ చేయడం వల్ల ఆ వ్యక్తి ఆ విధంగానే తయారైపోతుంటాడు. ఎవరు చెప్పారు మేడం? యద్భావం తద్భవతి.
అలా అనుకుంటూ కూర్చుంటే కూడా కుదరదు కదా.
అందుకోసమే అవకాశాలు మనం నైపుణ్యాలతో ఏం చేయాలి? ఉపయోగించుకోవాలి. ఇప్పుడు సపోజ్ మీరు ఉన్నారు మేడం, నేనున్నాను, ఓకే. అయితే దాన్ని ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నాం, నాకు మనీ వస్తుంది మనీ వస్తుంది అనగానే ఎవరు వస్తారు? క్లయింట్స్ వస్తారు. డైరెక్ట్ మనీ ఏం రాదు కదా. క్లయింట్స్ వస్తే క్లయింట్స్ మన సర్వీసెస్. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మేడం, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఆ వ్యక్తులు నా దగ్గర డబ్బు వస్తుందని చెప్పి ఆ వ్యక్తినే చూస్తారు కానీ సర్వీసెస్ మర్చిపోతారు. అంటే ఫస్ట్ మన మీద వాల్యూ సర్వీస్ ఇవ్వాలి. నేను ఒకటే అనుకున్నా, ప్రపంచంలో ఎంతమంది ఇచ్చిన సర్వీసెస్ కంటే కూడా విశ్వం విజయ్ ఇచ్చే సర్వీసెస్ ఎక్కువగా ఉండాలి. అడిషన్ ఆఫ్ the value అనేది అన్లిమిటెడ్గా ఉండాలి. సో అలా ఇవ్వడం కోసం ఏం చేస్తామంటే ఒక ప్రాపర్ ట్రైనింగ్ మేడం, అన్లిమిటెడ్ అంటే ఇప్పుడు ఏమైనా లైఫ్ టైం మెంబర్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది మేడం. అంటే unlimited one time investment, life time benefit, happy కదా మేడం. మళ్ళీ మళ్ళీ బదులు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని they are happy about life time membership. మరి ఎలా ఉంటారు మేడం? చాలా హ్యాపీగా, జాయ్ఫుల్గా వారు ఉంటారు. సో అందుకోసం నేను ఏమంటానంటే లైఫ్ టైం మెంబర్షిప్ తీసుకోవడం వల్ల వాళ్ళు ఎన్నెన్నో సాధిస్తుంటారు. అంటే ఎస్, ఫ్యామిలీ మొత్తానికి నేను కంబైండ్ ఇస్తాను.
ఫ్యామిలీ మొత్తం కూడా తీసుకోవచ్చు.
ఒకళ్ళు తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీకే ఇచ్చేస్తున్నాను. అంటే ఎస్, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఇంకెక్కువ బెనిఫిట్స్.
అంటే కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ సర్వీసెస్ అంటే వారికి మనీ బ్లాక్స్ ఉంటాయి, క్లియర్ కావాలి, ఏం చేయాలి? డెబ్ట్స్ ఉంటాయి, క్లియర్ అవ్వాలి, ఏం చేయాలి? అన్సక్సెస్ఫుల్గా ఉన్నాను, సక్సెస్ఫుల్ అవ్వాలి, నేను ఏం చేయాలి? సో ఇటువంటి ఆలోచన విధానంతోనే నా దగ్గరకు వస్తుంటారు. ఒకటే ఒకటి నేను చెప్తాను వారికి, వారు ఏ రంగంలో ఉన్నా వారు ఉన్న రంగంలో మేము నెంబర్ వన్ తయారు చేస్తాం. మరి నెంబర్ వన్ ఉన్న వ్యక్తికి మనీని ఆకర్షించుకోలేరా మేడం? ఆకర్షిస్తుంది. ఇక్కడ కూడా యాక్ట్ యాజ్ if ఈ రోజు మనం టెక్నిక్లో కూడా నీకు డబ్బు కావాలొస్తే ఆల్రెడీ నువ్వు డబ్బు ఉన్నట్టుగా నువ్వు బిహేవింగ్ ఆ విధంగా ఉండాలి. నీ డ్రెస్ సెన్స్ కావచ్చు, నీ ఆలోచన విధానం కావచ్చు, నీ మాట్లాడే విధానం కావచ్చు, చాలా ఈజీగా మాట్లాడాలి. ఎలా అంటే వన్ సిఆర్ టూ సిఆర్ చాలా ఈజీగా, అంటే వన్ ల్యాక్లో కాదు క్రోర్స్లో కూడా మనం మాట్లాడవచ్చు. అంటే మనం ఏ బిజినెస్ చేస్తే ఆ విధంగా మనం మాట్లాడుకుంటాం మేడం. అంటే నీకు ఏదైతే కావాలని కోరుకుంటావో ఆ విధంగా నీ మాటలు కూడా నువ్వు మాట్లాడాలి. ఎస్పెషల్లీ మన అద్దంలో చూసుకుంటూ ఏం చేయాలంటే I to eye contact పెట్టాలి అద్దంలో. సో మీరు రాసుకుంటారు మార్నింగ్లో, అఫి మార్నింగ్ టైంలో మేము అఫర్మేషన్స్ రాపిస్తుంటాం పేపర్ పైన. రాసినటువంటి అఫర్మేషన్స్ తీసుకొని మిర్రర్ ముందు చూస్తూ కళ్ళు కళ్ళు పెట్టి దాన్ని ఎక్కువగా రిపీట్ చేయాలి. ఎంత ఎక్కువగా రిపీట్ చేస్తుంటే అంత ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తుంటాయి. ఒకటే ఒకటి నేను చెప్పేది ఏమిటంటే నువ్వు నిజంగా అది జంప్ అయిపోవాలి. చాలా మందికి ఎందుకు జంప్ అవ్వరంటే చూడు, ఇక్కడ రెండు మైండ్స్ ఉంటాయి మేడం. ఒకటి కాన్షియస్ మైండ్, ఇంకొకటి సబ్ కాన్షియస్ మైండ్. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు. ఏ మైండ్ ఎక్కువ వర్క్ అవుతుందంటే కాన్షియస్ మైండే పనిచేస్తుంటుంది. ఎప్పుడైతే కాన్షియస్ మైండ్ రిలాక్స్ అవుతుందో సబ్ కాన్షియస్ మైండ్ పనిచేయడం మొదలు పెడుతుంటుంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్ పనిచేయనప్పుడు ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ మనం వేస్తామో రిజల్ట్స్ వస్తాయి. అందుకోసం మన పూర్వీకులు తెల్లవారుజాము కల కళ్ళు ఏమంటారు మేడం?
నిజమవుతాయంట.
ఎందుకు మేడం ఆ టైంలో ఎందుకన్నారు చెప్పండి? ఆ టైంలో ఎంతో మంది ఎక్స్పెరిమెంట్ చేశారు.
మ్మ్.
ఆ టైంలో జరిగిన ఎంతో మందికి నిజమయ్యాయి. అందుకోసం ఒక సామెత వచ్చింది ఏంటంటే తెల్లవారుజాము వచ్చే కళ్ళు నిజమవుతాయట. ఇక్కడ మన దాంట్లో ఏంటంటే తెల్లవారుజామున వచ్చే కళ్ళు మీరు కళ్ళు గారంటే ఆ కళ్ళే నిజమవుతాయి. అంటే మీరు ఏం చేయమంటేనే డ్రీమ్ చేయండి, బ్రహ్మ ముహూర్తం నిద్రలేవండి. సూర్యోదయానికి అంటే వన్ అవర్ ముందు, వన్ అండ్ హాఫ్ అవర్ ముందు లేవండి. నా క్లాస్కి అటెండ్ అవ్వాలంటే వారు బ్రహ్మముహూర్తం లేస్తేనే నా క్లాస్కి అటెండ్ అవ్వగలుగుతారు. లేదనుకోండి ఇంపాసిబుల్ నా క్లాస్.
అందుకే సిక్స్ ఓ క్లాక్ పెట్టారా?
ఎస్ ఎస్ అట్లీస్ట్ వారు సిక్స్ అంటే ఫైవ్ ఓ క్లాక్ లేచి రావాలి.
అవును.
ఒక వైబ్రేషన్, ఒక అగరబత్తి పెట్టుకోవడం, మంచి వైబ్రేషన్తో ఉండమని చెప్తాను. మార్నింగ్ టైంలో మంచి అగరబత్తి స్మెల్ వస్తుంటుంది, పచ్చకర్పూరం స్మెల్ వస్తుంది. ఒక క్యాండిల్ వీలుంటే వెలిగించుకోమని చెప్తారు. దీపం అన్న క్యాండిల్ అన్న పక్కన ఆ లోపల ఇచ్చే వైబ్స్ ఉంటాయి కదా, Vibration, heavy vibrations madam.
పాజిటివ్
ఆ వైబ్రేషన్స్తో నా క్లాస్ విన్నారనుకోండి, సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిపోద్ది. వారు నిజంగా యాక్ట్ యాజ్ if లాగా వాళ్ళ బిహేవియరింగ్ మొత్తం మారిపోద్ది. దాని ద్వారా లైఫే మారిపోద్ది కదా madam. One thought, one idea చూడండి, పెద్ద పెద్ద మార్పులు ఏం అవసరం లేదు మేడం. నేను ఏమంటాను తెలుసా, సక్సెస్ఫుల్ అవ్వాలంటే డైలీ వన్ పర్సెంట్ చేంజ్ చేయాలి నీకు. ఒకటే పర్సెంట్ నిన్నటి కంటే ఈరోజు కొంచెం బెటర్ అవ్వు, ఆ రేపు ఇంకొంచెం బెటర్ అవ్వు, రేపు ఇంకొంచెం బెటర్ అవ్వు. అట్లా చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటే ఒక హండ్రెడ్ డేస్ గడిచేసరికి ఏమవుతుంది మేడం, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది. ఆ రోజున ఎవరైనా మనం ఆపగలుగుతారా మేడం? నెంబర్ వన్ అవుతాం ఫీల్డ్లో.
బ్రహ్మముహూర్తంలో లెమ్మంటున్నారు. చాలా మందికి లేజినెస్ ఉంటుంది, లేద్దాం లేద్దాం అని అనుకుంటారు, కాకపోతే లేవలేకపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, లేవడంతోనే టెన్షన్ గా లేస్తారు, అరే ఆ పని ఉంది, ఈ పని ఉంది, మైండ్ లో అన్ని తిరుగుతూ ఉంటాయి.
అవునవును. హ్మ్.
అప్పుడు ఏంటి సొల్యూషన్?
ఎస్, నేనేమంటానంటే మీరన్నది కరెక్టే. ఎప్పుడైతే మనం త్వరగా నిద్ర లేకపోతే లేసిన వెంటనే అవి గుర్తుకొస్తాయి. సో కొంచెం ముందు లేసేసి, లేసిన తర్వాత నుంచి బ్రేక్ఫాస్ట్ వరకు ఉన్న ఇష్యూస్ కాకుండా నీ లైఫ్ ఎంత హ్యాపీగా ఉందో దాని గురించి ఎక్కువ ఫోకస్ పె అంటే లేని దాని గురించి కాకుండా నీ లైఫ్లో ఆల్రెడీ ఇప్పటికీ నీ దగ్గర మనీ ఉంది, ఆరోగ్యం ఉంది, ఏదైతే ఉందో కృతజ్ఞత తెలియజేసుకో. అలా చేసుకోవడం వల్ల నువ్వు హ్యాపీగా ఉంటావు. తర్వాత బ్రహ్మముహూర్తం లేద్దాం అనుకుంటున్నాను, లేవలేకపోతే చాలామంది చూస్తే లేట్గా పడుకుంటున్నారు. నేనేమంటున్నా కొంచెం ఎర్లీగా పడుకోవడానికి ట్రై చేయండి.
అవును,
నువ్వు పడుకునేది పన్నెండు ఒకటి అయినప్పుడు బ్రహ్మముహూర్తం లేవడం పాసిబిలిటీ అవుతుందా? లేసినా నిద్ర నిద్ర వస్తూనే ఉంటా. అలా కాదు, కొంచెం త్వరగా తొందరగా డిన్నర్ కంప్లీట్ చేసుకొని త్వరగా నువ్వు నిద్ర పడుకోకపోవడం, దాంతోపాటు నువ్వు ఏం చేయాలి అంటే పర్పస్ ఇవ్వాలి. బ్రహ్మముహూర్తంలో లేవాలనుకుంటే లేవరు మేడం. ఎందుకు లేవాలనే పర్పస్ను ఒక పేపర్పై ముందు రోజు రాత్రే రాయాలి. నేను నాలుగున్నరకు లేచిన తర్వాత దీన్ని ఐదింటి వరకు నేను ఇట్లా చేసుకొని, ఆరింటికి యోగా చేసుకొని, లేదా ఇది బుక్ చదవడమో ఏదో ఒక అలవాట్లు ఏదో ఒక పెట్టుకోలేదనుకోండి, ఎందుకు లేస్తారు మేడం? సపోజ్ మనం ప్రయాణం, మీరు చూడండి, ఏ వ్యక్తి కూడా రోజు నిద్రలేని వ్యక్తి కూడా ప్రయాణం అప్పుడు నిద్రలేస్తారు. మీరు చూసారా? ఎందుకు మేడం ప్రయాణం అప్పుడు ఎందుకు లేస్తారంటే why reason, నువ్వు అక్కడికి వెళ్ళాలి, మైండ్లో ఉంటుంది.
అది మైండ్లో ఉండిపోతుంది. ఆ టైంకి టక్కున అలారం లేకుండా మెలకువ వచ్చేస్తుంది.
తక్కువ లేదు నైట్ నిద్రపోడు మేడం, ఎప్పుడెప్పుడు అలారం అవుతుందా అని చూస్తున్నాడు. అంటే ఒకటే ఒకటి ఏంటంటే మనకంటూ ఒక రీజన్ ఉంటే ఆటోమేటిక్గా ఆ వ్యక్తి లేస్తాడు. రీజన్ లేనప్పుడు లేవడు కదా, లేసి ఏం చేయాలనుకుంటాడు, అంతే పడుకుంటాడు. సో నేనేమంటా అంటే బలమైన స్ట్రాంగ్ why reason, నీ కెరియర్, నీ జీవితానికి ఇది లేస్తే నీ తలరాత మారుతుంది. బ్రహ్మ రాత రాత అంటే కదా, బ్రహ్మముహూర్తంలో నువ్వు రాసుకున్న రాతే బ్రహ్మరాత, అదే నీ తలరాత. నీ తలరాత మారాలంటే నువ్వు బ్రహ్మముహూర్తంలో నువ్వు ఏదైతే ఆలోచిస్తుంటావో అవే ఇక్కడ లిఖించబడతాయి అంటారు. సో అదే రియాలిటీకి వస్తుంటుంది.
సో రిచ్ గా మారడానికి పెద్ద కష్టపడిన అవసరం లేదు, లా ఆఫ్ అట్రాక్షన్ ని నమ్మండి అంటున్నారు.
అది.
ప్రాసెస్ ఏంటండి మీ క్లాసెస్ అటెండ్ అవ్వాలంటే?
అయితే క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే మీరు గూగుల్ ఫామ్ కానీ, గూగుల్ ఫామ్ ఉంటుంది అంటే కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో ఆ గూగుల్ ఫామ్ వాళ్ళు నింపినట్టయితే డైరెక్ట్ వాట్సాప్ లింక్ వాళ్ళకి కనబడుతుంది madam. Direct WhatsApp link click చేసినట్టయితే క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. అయితే వారు క్లాస్లో అటెండ్ అయిన తర్వాత మన దగ్గర టూ క్లాసెస్ ఉంటాయి మేడం, థియరీ అండ్ ప్రాక్టికల్. మేము థియరీ మొత్తం ఫ్రీగా ఇద్దామని చూస్తున్నాం. అంటే ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా థియరీ క్లాసెస్ ఇచ్చేద్దామని చూస్తున్నాం. ప్రాక్టీస్కి మాత్రమే నేను తీసుకుంటాను. ప్రాక్టీస్ దేనికంటే మాకు టీం ఉంటుంది, ఆటోమేషన్, వాట్సాప్ ఆటోమేషన్ అనొచ్చు, టెలిఫోన్ ఆటోమేషన్ అనొచ్చు, చాలా చాలా ఉంటాయి. ఓకే, సో వాటిని కాదు. ఓకే, బట్ వాటి కోసం మేము నామినల్ ఫీ తీసుకుంటాం, మరీ అంత పెద్ద ఎక్కువ ఏం కాదు. బట్ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే వాళ్ళకి సక్సెస్ అవ్వాలని తపన వారికి ఉండాలి. వారికి తపన ఉంటే మేము హెల్ప్ చేయగలుగుతాం మేడం. వారికి తపన లేనప్పుడు మేము హెల్ప్ చేయగలుగుతామా? చేయలేం కదా. సో అందుకోసం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేసి క్లాసెస్కి రమ్మని నేను చెప్తాను.
విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.